ఆ తూయిబోతున్నప్పుడు ఎంతమంది నిలబడతారు, ఎంతమంది తూగుతారు, ఎంతమంది తేలిపోతారో మనం మనం పరీక్షించుకోవాలి. బెల్షాజర్ని దేవుడు త్రాసులో తూసాడు. తూసినప్పుడు తక్కువగా కనబడ్డాడు. కనుక నీకున్నదంతా కూడా పక్క రాజ్యానికి ఇచ్చేస్తున్నానని చెప్పి ఇచ్చేసి ఆ వ్యక్తిని కూడా, ఆ వ్యక్తి జీవితం కూడా సమాప్తమైపోయింది. ఈరోజు మన జీవితాలను కూడా దేవుడు తూయబోతున్నాడు. ఎందులో తూయబోతున్నాడండి? దేవుడు ఎందులో తూస్తాడు? త్రాసులో తూస్తాడు. త్రాసులో తూయాలంటే రాయిలు వేయాలి కదా. ఏ రాయిలు వేస్తాడు? ఆజ్ఞలనే రాళ్ళు వేస్తాడు, అంతేనా? ఏ ఆజ్ఞలు? పది ఆజ్ఞలు కూడా వేస్తాడు. త్రాసులో తూసేటప్పుడు దేవుని దగ్గర ఉన్న పది ఆజ్ఞలు వేస్తాడు. ఒకవైపు ఆజ్ఞలు వేస్తాడు, ఒకవైపు మనల్ని నిల్చోబెడతాడు. ఒక త్రాసులో మనల్ని నిల్చోబెడతాడు, ఒకవైపు ఆజ్ఞలు దేవుడు వేస్తూ ఉంటాడు. ఒక్కొక్క రాయి వేస్తున్నప్పుడు మనం తూగాలి, కరెక్ట్గా తూగాలి. ఒకవేళ తేలిపోయామంటే మాత్రం పరలోకం కోల్పోతాం, నిత్య నరకాగ్నికి పాత్రలమైపోతాం.